పెళ్లి రోజు కథ. ఆ రోజు వారి పెళ్లి రోజు. నీలిమ భర్త సంతోష్ కోసం ఎదురు చూస్తూ ఉంది. వారికి పెళ్ళై కొన్ని సంవత్సరాలయ్యింది. మొదట్లో చాలా సంతోషంగా వారి జీవితం సాగింది. రాను రాను చిన్న చిన్న సందర్భాలకి గొడవలు మొదలయ్యాయి. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం లేదు. కానీ ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారు. నీలిమ ఆలోచన అంతా ఒకటే, ఈరోజు తమ పెళ్లి రోజు గుర్తున్నదా లేదా అని. అంతలో కాలింగ్ బెల్ మోగింది. నీలిమ ఆనందంతో తలుపు తెరిచింది. వర్షంలో తడిసి ఉన్నాడు. చేతిలో పువ్వుల బోకే ఉంది. ఇద్దరూ గత స్మృతులలోకి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. అంతలో ఫోన్ రింగ్ వినపడింది. నీలిమ పక్క గదిలోకి వెళ్ళి ఫోన్ తీసింది. అటువైపు నుంచి, ఇది సంతోష్ గారి ఇల్లేనా? సారీ మేడం, ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయ్యింది. ఒకతను చనిపోయాడు. పర్సులో మీ భర్త గారి ఫోటో ఉంది. మీరు వచ్చి శవాన్ని తీసుకెళ్ళండి. నీలిమ ఒక్కసారి షాక్ అయినా వెంటనే తేరుకొని, నా భర్త నా దగ్గరే ఉన్నాడు, అది ఎలా సాధ్యం? లేదు మేడం, ఈరోజు 4:30కి ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది. మీ భర్త పర్సు ఉంది ఇక్కడ. నీలిమ పరుగు పరుగున ఆ గదిలోకి వెళ్ళి చూస్తే సంతోష్ లేడు. నీలిమ ఒక్కసారి కూలబడింది. ఎవరు మరి? సంతోష్ ఆత్మ చివరిగా నన్ను సంతోషపెట్టడానికి ఆత్మరూపంలో వచ్చాడా? దేవుడా, నాకు ఒక్క ఛాన్స్ ఇస్తే బాగుండు. నేను కూడా అతనితో పాటు చనిపోతే బాగుండు. మరో జన్మలోనైనా కలిసి ఉండేవాళ్ళం. ఒకటే ఆవేదన ఆవేదన. ఇంతలో బాత్రూమ్ తెరుచుకున్న సౌండ్, ఎదురుగా సంతోష్. సారీ నీలిమ, నీకొక విషయం చెప్పడం మర్చాను. ఈరోజు స్టేషన్లో నా పర్సు పోయింది అని ఇంకా ఏదో చెప్తున్నాడు. అవి ఏవి కూడా నీలిమ చెవిన చేరడం లేదు. అతని కోసం తన గుండె వేదన, తనకున్న పట్టరాని సంతోషంతో ఒక్కసారిగా వెళ్ళి మనసారా హత్తుకుంది. జీవితం అనేది ఇంకొక అవకాశం కోసం కాదు, ఇది ఉన్నప్పుడే మనం ఉపయోగించుకోవాల్సి ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఈ జన్మలో అది అమ్మా నాన్నలతో, అది మన జీవిత భాగస్వామితో, అది మన తోబుట్టువులతో, అది మన మిత్రులతో జీవితం ఆస్వాదించండి ఆనందంగా. Don't miss it. Thank you very much. Me Himabala.